కోవిడ్ కాలంలో ప్రపంచంలోనే ఆయన ఆస్తి, ఆయన సంపద పెరిగినంత తొందరగా ఏ ఒక్కరిది పెరగల. నరేంద్ర మోడీ గారి పుణ్యమా అని చెప్పని ఆయన సంపద పెరిగింది. ప్రపంచ కుబేరుల్లో పోటీ పడే ఒకటో స్థానానికి పోటీ పడే స్థాయికి ఆయన ఎదిగాడు. కానీ ఆయన సంపద పెరగడానికి కారణమైనటువంటి వాళ్ళు ఎవరు చెప్పండి? మీ శ్రమ ద్వారా, మీ శ్రమ ద్వారా, మీ శ్రమ దోపిడీ ద్వారా వచ్చిన మిగిలిన అంతటినీ కూడా తను అప్పనంగా కాజేయడం వలన అంత పెద్దోడు అయ్యాడు. వచ్చినటువంటి సంపదలోని న్యాయంగా వాళ్ళకి రావాల్సిన వాటా వస్తుందనంటే రావట్లే, ఇవ్వడానికి ఎవరూ సిద్ధం కాదు, ఏ ప్రభుత్వం సిద్ధం కాదు, ఏ యాజమాన్యం సిద్ధం కాదు. ఇప్పుడు మీరందరూ కోరేదేంటి? న్యాయంగా మీకు రావాల్సిన వాటా కూడా అడగట్లే మీరు. అయ్యా, కనీసం మేము గౌరవంగా బతకడానికి, మా కుటుంబాన్ని సమాజంలో గౌరవంగా పోషించుకునేటటువంటి వేతనం ఇమ్మని చెప్పని అడుగుతున్నారు. చేతులు రానటువంటి పద్ధతుల్లో ఈరోజు గంగవరం పోర్టు యాజమాన్యం ఉందనంటే ఎంత తీవ్రంగా ఇక్కడ శ్రమ దోపిడీ జరుగుతుందో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ కార్మికులు లేకపోతే, కార్మికుల శ్రమ లేకపోతే అదానీ గారు సంపద పెరుగుద్దా? అదానీ గారు అంత సంపద పోగు వేసుకోవడానికి ఏమైనా ఎప్పుడైనా ఒక్క చెమట చుక్క, ఒక్క చెమట చుక్క తన జీవితకాలంలో చిందించాడా అన్నది మనం ప్రశ్నించాలి. ఎందుకు మేము ఉన్నాం, కాల్పులు అయ్యాయి, దాని తర్వాత మమ్మల్ని అందరినీ జైల్లో పెట్టిన తర్వాత ఒక ఒప్పందం చేసుకున్నారు. అప్పుడు చనిపోయిన చోడుపిల్ల నూకరాజు కుటుంబానికి గంగవరం పోర్టులో ఉద్యోగం ఇస్తున్నామని చెప్పని బ్రహ్మాండంగా ప్రకటన చేసుకొని మంత్రి గారు, ఆనాడు ఉన్నటువంటి మంత్రి గారు అపాయింట్మెంట్ లేక కూడా ఇచ్చారు, కొణతాల రామకృష్ణ గారు. ఏంటా ఉద్యోగం అని అంటే కాంట్రాక్టర్ ద్వారా పని, అంటే కనీస వేతనం కన్నా తక్కువే ఇచ్చేది. అంటే ప్రాణం కోల్పోయినటువంటి కుటుంబానికి ప్రభుత్వం చేసినటువంటి మేలు ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలి. సరే, గతంలో మాకు చేరినప్పటి నుంచి వేతనాల్లో ఏమీ తేడా లేదు. తర్వాత లోపల మేము పనిచేస్తున్నప్పుడు చాలా వేధింపులు ఉన్నాయి. ఆఖరికి పాస్కి వెళ్తే కూడా పోలీసులు తీసుకొచ్చి అరెస్ట్ చేయించి ఫైన్లు వేయడం.
ఎక్కడా లేదు. ఇప్పుడు దాకా దేశంలో నాకు తెలిసి ఏ పరిశ్రమలో ఈ రకమైనటువంటి వేధింపులు జరగల. ఆ కనీస వేతనం కూడా లేదు. లోకో పైలట్ అని అంటే అది ఒక విధంగా మనం మామూలుగా ఈ కాంట్రాక్ట్ పరిభాషలో మాట్లాడుకుంటే హైలీ స్కిల్డ్ వర్క్. అది హైలీ స్కిల్డ్ వర్క్ చేస్తే అన్స్కిల్డ్ కార్మికులకు ఇస్తున్నటువంటి కనీస వేతనం కూడా ఇవ్వనటువంటి దుస్థితి ఈరోజు యాజమాన్యానికి ఉందా అని అంటే ఎంత అప్పనంగా గంగవరం పోర్టుని రాజుగారి దగ్గర నుంచి కొట్టేశారో మన అందరికీ తెలుసు. ఆయన మద్దతుతోని గంగవరం పోర్టుని కొట్టేశాడు. కొట్టేసి ఇక్కడ చేరే వచ్చిన రోజు నుంచే లాభాలు రావాలి నాకని చెప్పని లాభాలు ఎంత సంపాదిస్తున్నా ఆయనకేం సంతృప్తి కల కలుగుతున్నట్టు అదానీ గారికి కనిపిస్తుందా. అటువంటి రెండు వేల మందో రెండు వేల ఐదు వందల మంది కార్మికులే కాదు, మీ సమ్మె వలన గంగవరం పోర్టు నిర్మాణం ఎందుకు సాగింది? విశా విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి అవసరమైనటువంటి రా మెటీరియల్ కానీ, లేకపోతే ఇక్కడ వీళ్ళు ఉత్పత్తి చేసిన ఉక్కును కానీ ఎగుమతి చేయడానికి వీళ్ళకి అవసరమైనటువంటి రా మెటీరియల్ని దిగుమతి చేసుకోవడానికి ఇక్కడ ఒక పోర్ట్ ఒకటి, శాటిలైట్ పోర్ట్ ఒకటి కట్టాలన్నది వచ్చింది. అది విశాఖపట్నం పోర్టు కట్టాలా, స్టీల్ ప్లాంట్ వారు క్యాప్టివ్ జెట్టి కట్టుకోవాలా అన్న తర్జనా భర్జనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వీళ్ళు ఎవరో కాదు ప్రైవేట్ రంగంలో తీసుకొని రండి అని చెప్పని అన్నారు. అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సర్వీస్ చేయడానికి ప్రధానంగా గంగవరం పోర్ట్ అన్నది వచ్చింది. ఈరోజు అదానీ వచ్చిన తర్వాత ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంటే ఒక ఇబ్బందికరమైనటువంటి స్థితిలో ఉంది. ఏమైపోయింది? ఎందుకు
రాత్రి రాత్రి ఒంటి గంటకు వచ్చింది సార్. ఒంటి గంటకు వస్తే ఇక్కడికి వచ్చింది, రిటర్న్ పంపించాం. పోలీసులు
వీళ్ళకి ఏమైపోయింది? లోపల ఏటైపోయింది?
ఆపండి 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 ఆపండి.
దాన్ని సిహెచ్డి అని చెప్పంటారు, cargo handling pool department, cargo handling department. వాళ్ళు ఏ పని అయితే చేస్తున్నారో మీరు అదే పని చేస్తున్నారు. అలాగే పోర్టు ఉద్యోగులు మిగతా మెయింటెనెన్స్ వర్కులు, క్రైన్ల ఆపరేషన్ కానివ్వండి, ఎలక్ట్రికల్ ఇతరత్ర మెయింటెనెన్స్ వర్కులు, అలాగే పోర్ట్లో విశాఖపట్నం పోర్ట్లో రైల్వే సపరేటు, అదే పెద్ద విభాగం. నేను Visakhapatnam harbour and port workers యూనియన్కి గౌరవాధ్యక్షుడిగా ఉన్నాను. అక్కడ వేతన ఒప్పందం అన్ని పోర్టుల్లో ఉన్న పర్మనెంట్ కార్మికులకి సంబంధించి జరిగేటటువంటి వేతన ఒప్పందం, వాళ్ళకి ఇస్తున్నటువంటి వేతనాలు అదే రకమైన పని చేస్తున్నటువంటి మీకు ఇస్తున్నటువంటి వేతనాలు కానీ పరిశీలన చేస్తే వాళ్ళకి ఇస్తున్నటువంటి వేతనాల్లో పావు వాటా కూడా ఉండదు. ఐదు అంటే ఒక ఇరవై శాతం మాత్రమే వాళ్ళకి ఇస్తున్నటువంటి వేతనాల్లో మీకు ఇస్తుంది ఇరవై శాతం ఇచ్చి అంతకన్నా ఎక్కువ పని చేయించుకుంటున్నారు. విపరీతమైనటువంటి శ్రమ దోపిడీ ఈరోజు అందరూ మాట్లాడుతున్నారు బయట కూడా. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారితో కలిపి ఈ దేశ ఆర్థిక వ్యవస్థ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది, ప్రపంచంలో ఇంకొక మరోసారి నాకు అధికారం ఇస్తే ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఈ దేశాన్ని తయారు చేసేస్తాను. అంత పెద్ద ఆర్థిక వ్యవస్థ అయితే ఈ దేశం బ్రహ్మాండంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాగా ఉండొచ్చు అనేటటువంటి పద్ధతుల్లో చెప్తా ఉన్నారు. నేను అన్నది ఆర్థిక వ్యవస్థలు పెరగడం వలన ఏమీ ఉపయోగం లేదు. ఈరోజు వాళ్ళు తెచ్చుకున్నటువంటి నీతి ఆయోగ్ వైస్ చైర్మన్గా పనిచేసినటువంటి అరవింద్ పనగారియా అన్న ఆయన మొన్న ఒక నెల రోజుల క్రితం భారతదేశంలో ఉపాధి అవకాశాలకేం తక్కువ లేదు, కానీ ప్రధాన సమస్య స్కిల్డ్ కార్మికులు తక్కువ వేతనాలకు పనిచేయడమే. ఏదైతే ప్రభుత్వం లేకపోతే వాళ్ళు బతకడానికి ఒక కార్మికుడు తన శ్రమ ద్వారా తన కుటుంబాన్ని పోషించుకోవడానికి అవసరమైనటువంటి వేతనం అన్నది ఒకటి నిర్ణయం చేయబడుద్ది. దానికన్నా తక్కువ వేతనాలకే, తక్కువ అండర్ అండర్ వేజెస్, తక్కువ వేతనాలకే భారతదేశంలో ఉపాధి లభిస్తుంది తప్ప సరే వాళ్ళ పనికి తగినటువంటి వేతనం, వాళ్ళ శ్రమకి తగినటువంటి వేతనం లభించడం లేదు. ఇది ప్రధానమైన సమస్య అని చెప్పని ఆయన ప్రభుత్వంలో ఉన్నాయనే చెప్పాడు. పాలకులకి అటువంటి గుర్తు రావు. ఈరోజు అదానీ గారి చేతికి పోయింది పోర్టు, కృష్ణపట్నం పోర్టు వెళ్ళిపోయింది. మొన్న మొన్ననే మొన్న మొన్ననే ఒరిస్సాలో ఉన్నటువంటి గోపాల్పూర్ పోర్టు కూడా.